ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. మీరు జస్ట్ 5000 రూపీస్ బిల్ చేస్తే చాలు, ఇలాంటి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ 2 ఇస్తారు. Single colour special black colour combination పళ్ళు.
ఎలాంటి టైప్లో special ఎలాంటి డోలా టైప్లో చూడండి మీరు.
Okay okay, pure light weight georgette మీద మనకి షిమ్మర్ బోర్డర్ వచ్చేస్తుంది.
shimmer border item ఉంది చూడండి. ఎలాంటి టైప్లో
చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఎలాంటి వేవింగ్తో సహా వస్తుంది చూడండి.
లెహెంగా సెట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి.
ఎలాంటి చూడండి హాఫ్ సైడ్ టైప్లో ఈ టైప్లో మేడం.
ఇది పళ్ళు అండి, మంచి fancy variety with Meena work వస్తుంది.
ఎలాంటి
చూసారు ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే తొందరగా రండి తీసుకోండి. ఎలాంటి వేడి వేడిగా ఐటమ్ ఉన్నాయి చూడండి.
ఎన్ని సెట్లు, అవును ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు తీసుకెళ్ళిపోవచ్చు అండి.
ఇలాంటి టైప్లో తీసుకోవచ్చు మీరు. అలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ చూడండి మీరు, 5 గ్రామ్ గోల్డ్ పట్టు ఐటమ్ వస్తుంది.
ఓకే,
ఇది విధంగా చూడండి. ఎలాంటి వచ్చేసి ఫినిషింగ్ చూడండి మేడం. ఎలాంటి చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర పట్టు టైప్లో చూడండి ఈ టైప్లో.
అవును, ఓన్లీ ఫర్ 7 days మాత్రమే ఉంటుంది. ఏప్రిల్ 23 నుంచి ఏప్రిల్ 30 వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది మీకు అవైలబుల్గా ఉంది. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Aliya Textiles దగ్గర నుంచి ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. మీరు జస్ట్ 5000 రూపీస్ బిల్ చేస్తే చాలు, ఇలాంటి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ 2 ఇస్తారు. 10,000 రూపీస్ బిల్ చేస్తే 4 ఇస్తారు. అదే 1 lakh rupees మీరు బిల్ చేశారనుకోండి, 50 గిఫ్ట్స్ అండి. 50 గిఫ్ట్స్ మీతో పాటు తీసుకెళ్ళచ్చు అనమాట. అది మీరు ఆఫ్లైన్లో పర్చేస్ చేసినా ఆన్లైన్లో పర్చేస్ చేసినా కూడా. సో మీకు షాప్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి మనకి మదీనా నుంచి చాలా ఈజీ లొకేషన్ అనమాట. పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ నుంచి మీకు ఎగ్జాక్ట్గా ఆపోజిట్ లెఫ్ట్ సైడ్లోకి ఎంటర్ అవ్వగానే న్యూ మదీనా కాంప్లెక్స్లో సెకండ్ సెల్లార్లో మనకి Aliya Textiles అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో మీకు ఆన్లైన్లో మీకు కావాలన్న కలెక్షన్ అనేది ఆన్లైన్లో కూడా మీకు కలెక్షన్ అయితే చూపిస్తారు. ఈరోజు మనతో పాటు Aliya Textiles దగ్గర నుంచి భయ్య అయితే చూపిస్తారనమాట. వెరైటీస్ అవన్నీ కూడా ఎలాంటి రకాలు ఉన్నాయి, ఎలాంటి రేట్స్ ఉన్నాయి, ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు అనేది కంప్లీట్ ఈ వీడియోలో డీటెయిల్గా అయితే షేర్ చేస్తున్నారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఆఫర్స్ కూడా చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్లో ఎన్ని ఆఫర్స్ ఉన్నాయో. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
Hello friends, welcome back to Aliya Textiles. ఈసారికి మన ఫస్ట్ యానివర్సరీ కంప్లీట్ అయింది. చాలా మంచి వీడియో ఉంది. ఈ వీడియోకి మీరు మిస్ అవ్వద్దు. చాలా ధమాకా ఆఫర్ పెడుతున్నాం.
సో మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
మన దగ్గర 97 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
97 నుంచి.
ఈ వీడియోలో చూపించలేదు అంటే ఈ వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది. ఈ వీడియోలో ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తా. ఈ వీడియోకి మొత్తం చూడండి.
ఓకే ఓకే భయ్య. సో ఫస్ట్ వెరైటీ ఇప్పుడేం చూపిస్తున్నారు?
ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా. ఇలాంటి చూడండి మీరు, రెడీమేడ్ బ్లౌజ్ టైప్లో
ఓకే, రెడీమేడ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
ఇలాంటి టైప్లో చూడండి మీరు.
ఓకే, సో శారీ మొత్తం ఇలా ఉంటుందండి, రన్నింగ్ పళ్ళు ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఈ విధంగా ఉండి బ్లౌజ్ వచ్చేసరికి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఫ్రీ సైజ్ ఈ విధంగా వచ్చేస్తుంది రెడీమేడ్ బ్లౌజ్.
ఇలాగ రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది చూడండి.
ఓకే, సో మనకి ఇది హోల్సేల్ షాప్ అండి, కంప్లీట్లీ సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది.
ఇలాంటి చూడండి.
సెట్లో ఎన్ని కలర్స్ వస్తాయి భయ్య?
ఇలాంటి 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది. కంపల్సరీ 8 పీస్ తీసుకోవాలి చూడండి. ఇంకా స్టాక్ మాత్రం చాలా ఉన్నాయి.
8 పీస్ తీసుకోవాలి. ఓకే,
కాస్ట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. Only 199 rupees.
only for 199 with readymade blouse కాన్సెప్ట్లో అండి. మనకి 8 పీసెస్ శారీస్ వస్తాయి. సో సెట్ టు సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ వెరైటీ భయ్యా.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నాం. ఇలాంటి ఈ టైప్ స్పెషల్ బ్లాక్ కలర్లో సాడీలో చూడండి.
Okay, single colour special black colour కాంబినేషన్లో పళ్ళు.
ఎలాంటి ఈ టైప్లో స్పెషల్ ఇలాంటి డోలా టైప్లో చూడండి మీరు.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్స్ ఉంటాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది.
ఎలాంటి చూడండి, ఇవి బ్లౌజ్ వచ్చేసి ఎలాంటి ఈ టైప్లో సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
ఎలాంటి ఈ టైప్లో దీనిలో కూడా 2-3 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఒకసారి మన షాప్కి విజిట్ చేసి చూడండి, లేకుంటే ఆన్లైన్లో పర్చేసింగ్ చేయండి.
okay,
Only just 299 rupees.
only for 299. ఇవి కూడా 8 8 పీస్ మనకి సెట్ వస్తుందండి.
Come చూడండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను. ఎలాంటి ఈ టైప్లో ఈ టైప్ షిమ్మర్ బార్డర్ ఐటమ్ ఉంది చూడండి.
ఓకే, ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ మీద మనకి షిమ్మర్ బోర్డర్ వచ్చేస్తుంది.
ఎలాంటి ఈ టైప్లో
చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఎలాంటి వేవింగ్తో సహా వస్తుంది చూడండి. ఎలాంటి ఈ టైప్ ఇది వచ్చేసి పళ్ళు చూడండి.
ఓకే, పళ్ళు, ఇది పళ్ళు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్రింట్, అక్కడక్కడ shimmer lines, two side shimmer border and contrast colour కాంబినేషన్లో మనకి బ్లౌజ్.
ఎలాంటి ఈ టైప్ చూడండి.
ఓకే భయ్య, చాలా బాగుంది కదా. ఇది కూడా 8 పీస్ సెట్టా?
అవును, 8 పీస్ సెట్ ఎలాంటి ఈ టైప్లో 8 పీస్ సెట్ వస్తుంది కంపల్సరీ.
ఓకే
ఇలాంటి 8 పీస్ తీసుకోవాలి చూడండి. ఈ టైప్లో క్యాట్లాగ్లో మీరు తీసుకున్నారంటే ఏది ఐటమ్ 550కి అస్సలు తక్కువ, కానీ స్పెషల్ ఆలియా టెక్స్టైల్ ఆఫర్ కోసం only just 335 rupees.
ఓకే, Only for 335, 335 రూపాయలు.
Only 335 rupees కంపల్సరీ ఇలాంటి 8 పీస్ తీసుకోవాలి చూడండి.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఎలాంటి ఈ టైప్లో లెహంగాస్ ఫైన్
లెహెంగా సెట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి.
ఎలాంటి చూడండి. హాఫ్ సైడ్ టైప్లో ఈ టైప్లో మేడం.
ఓకే, సో మొత్తం ఫాయిల్ ప్రింట్ మనకి వస్తుంది లెహెంగా మొత్తం with crush, silver colour weaving border and contrast blouse.
ఎలాంటి ఈ అవును, ఎలాంటి వచ్చేసి చున్నీ ఈ టైప్లో చూడండి.
Okay భయ్య, దుప్పటానా? ఓకే, 2 మీటర్ దుప్పటా వస్తుంది విత్ టజిల్స్ కూడా వచ్చేసాయి.
ఇది వచ్చేసి అవును, ఎలాంటి ఈ టైప్లో ఈ టైప్ దుపట్టా వస్తుంది చూడండి.
చూడండి ఎలా ఉందో. ఓకే భయ్యా, చూసారా ఎంత బాగుందో.
ఈ టైప్
ఇందులో మనకి సెట్ కదా ఇది కూడా
ఎలాంటి సెట్ ప్రైస్ మ్యాచింగ్ వస్తుంది. ఈ టైప్ 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఈ టైప్ లో ఈ టైప్ 4 పీస్ మ్యాచింగ్ వస్తుంది.
4 కలర్స్.
ఎలాంటి పౌచ్తో సహా వస్తుంది చూడండి మేడం.
ఆహా, ఇట్లా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది.
ఎలాంటి టైప్లో బ్రాండ్ ఐటమ్ కంపెనీ ఐటమ్ వస్తుంది. ఎలాంటి టైప్ 4 కలర్స్ the matching వస్తుంది. క్వాంటిటీ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. ఎలాంటి చూడండి మీరు కంపల్సరీ మీరు 4 పీస్ తీసుకోవాలి. ధర కూడా చాలా తక్కువ ఉంది. Only 349 rupees.
Only for 349.
Only 349 rupees compulsory 4 piece తీసుకోవాలి.
ఓకే భయ్యా,
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం. ఎలాంటి ఈ టైప్లో మీనా బుటీ ఎలాంటి ఈ టైప్లో చూడండి మేడం.
మంచి ఫ్యాన్సీ వెరైటీస్. ఓకే
మీనా టైప్లో వస్తుంది. బార్డర్ కూడా చాలా మంచిగా వస్తుంది. సాడీ చూపించేస్తా. ఎలాంటి చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు.
ఓకే, ఇది పళ్ళు అండి.
ఎలాంటి
మంచి ఫ్యాన్సీ వెరైటీ విత్ మీనా వర్క్లో వస్తుంది. చూసారు ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఫీల్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
ఎలాంటి టైప్
ఇది నార్మల్గా అయితే మీకు 550 to 600 ఉంటుందండి ఈ వెరైటీ.
ఇది పడుతుంది.
అండ్ దీంట్లో
ఎలాంటి క్యాట్లాగ్తో సహా వస్తుంది చూడండి. ఈ టైప్లో 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మేడం చూడండి.
ఆహా 4 పీస్ సెట్టా?
ఎలాంటి టైప్ చిన్న సెట్ వస్తుంది.
ఓకే, చిన్న సెట్
కంపల్సరీ 4 పీస్ తీసుకోవాలి. ఎలాంటి చూడండి. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. Only just 393 rupees.
Only for 393.
Only 393 rupees. ఇలాంటి చూడండి. క్వాంటిటీ కూడా ఉంది మన దగ్గర చాలా.
అవును, సో మీకు ప్రైస్ కూడా చాలా తగ్గింది అండ్ మనకి షాకింగ్ ప్రైస్తో పాటు సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకండి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా మీరు వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా ఇలాంటి ఈ టైప్లో డిజైనర్ వర్క్ బ్లౌజ్.
ఓకే, చక్కగా మంచి boutique style wear saris,
డిజైన్ ఎలాంటి ఈ టైప్లో designer work blouse వస్తుంది చూడండి మీరు. ఇది వచ్చేసి పళ్ళు.
tassels. ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. ఇలాంటి టైప్లో శారీ డిజైన్ చూడండి మనం ఇలాంటి టైప్లో
అవును, చాలా బాగుంది. మంచి షైనీగా ఉందండి శారీ కూడా.
ఏ విధంగా మొత్తం శారీ వస్తుంది.
అండ్ మనకి ఓకే బ్లౌజా.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఎలాంటి టైప్లో
సో శారీ కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. అండ్ మనకి సేమ్ మనకి ఫ్యాబ్రిక్లోనే
ఎలాంటి వర్క్ బ్లౌజ్ చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్లో ఎలాంటి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే మల్టీ కలర్ అండి.
ఈ టైప్లో multi colour same
So multi colour work అయితే వచ్చేస్తుంది. ఎంత నీట్గా ఉందో చూసారా, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ చాలా చాలా బాగుంది.
చూడండి.
ఇందులో మీకు 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఎలాంటి వచ్చేసి కలర్స్ 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి.
ఓకే భయ్యా, మరి
ఈ టైప్లో విత్ కవర్ విత్ క్యాటలాగ్తో సహా వస్తుంది. బాక్స్లో మీరు తీసుకున్నా అంటే ఈజీ, మేము చెప్తున్నా కదా 850కి అస్సలు తక్కువ రావు. కానీ స్పెషల్ మన ఆలియా టెక్స్టైల్లో 1 year complete అయింది అంటే ఆఫర్ కోసం ఎలాంటి చూడండి.
ఓకే,
పార్సల్ కూడా ఉన్నాయి చూడండి ఎలాంటి టైప్లో.
ఆహా, ఓకే,
ఇంకా డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే తొందరగా రండి తీసుకోండి. ఎలాంటి బెడి బెడిగా ఐటమ్ ఉన్నాయి చూడండి ఇలాంటి టైప్లో
ఎన్ని సెట్లు, అవును ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు తీసుకెళ్ళిపోవచ్చండి.
తీసుకోవచ్చు మీరు. ఎలాంటి టైప్లో మీకు పార్సల్ కావాలంటే పార్సల్ కూడా తీసుకోవచ్చు మీరు.
చాలా బాగున్నాయి.
అలాంటి టైప్లో కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ స్పెషల్ అలాంటి చూడండి.
ఓకే, డార్క్ లో చూపించాం కదా, ఇది లైట్ కాంబినేషన్ లో అండి.
ఈ టైప్ కూడా డిజైన్ కూడా చూడండి, చాలా మంచి లైట్ ఇలాంటి బెల్ట్ టైప్ లో కూడా ఉంది. ధర కూడా చాలా తక్కువ ఉంది, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. Only 475 rupees, only 475 rupees చూడండి కంపల్సరీ.
Only for 475. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి ఇక్కడ, ఓన్లీ ఫర్ 475 రూపీస్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి పట్టు వెరైటీ అండి, చెక్క ప్లాస్టిక్ బాక్స్.
చూడండి ఎలాంటి ఐటమ్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను, చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి గైస్. మీరు బాక్స్ తో సహా వస్తుంది ఐటమ్ చూపిస్తాను మీరు చూడండి గైస్ ఇలాంటి టైప్ లో.
ఓకే, చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, చాలా రిచ్ లుక్గా కనిపిస్తుంది.
ఇగో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఎలాంటి రిచ్ బ్లౌజ్, ఇవి రిచ్ పళ్ళు,
బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు. ఓకే, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
ఎలాంటి సారీ డిజైన్ చూడండి మీరు, చాలా సూపర్ డిజైన్ ఉంది చూడండి ఈ టైప్ లో.
అవును,
ఆలియా టెక్స్టైల్ లో ఇలాంటి చాలా ఐటమ్స్ వస్తూనే ఉంటే పోతూనే ఉంటే చూడండి ఇలాంటి టైప్ లో డిజైన్ కూడా చాలా గ్రాండ్ వస్తుంది.
ఓకే, అవును,
ఇంట్లో అంటే చిన్న కొమ్ము పైకి వస్తుంది ఇలాంటి చూడండి ఈ టైప్ లో.
ఓకే, ఇది ఇంకొక డిజైన్.
ఈ టైప్ లో బాక్స్ టైప్ లో చూడండి.
ఓకే,
ఈ టైప్ లో సేమ్ డిజైన్ లో 4 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కలర్ కూడా చూడండి ఎలాంటి ఈ టైప్ లో
ఇలాంటి చిన్న సెట్ వస్తుందండి మీకు, 4 4 పీస్ ప్యాకింగ్ వస్తుంది.
ఎలాంటి ప్యాకింగ్ తో సహా వస్తుంది చూడండి. ఈ టైప్ లో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇందులో 5 to 6 design ఉన్నాయి.
ఓకే
ఒకసారి మన షాప్ కి విజిట్ చేసి చూడండి.
ఓకే, అండ్ బోర్డర్ కూడా చూసారు కదండి, కొత్త న్యూ డిజైన్ కాన్సెప్ట్ బోర్డర్ అనమాట.
ఇలాంటి
మనకి పీకాక్ అనేది పింక్ వీవింగ్ వస్తుంది, పింక్ జరీ వీవింగ్ కాంబినేషన్ లో. ఇక్కడ క్యాట్లాగ్ వచ్చింది, క్లియర్ గా తెలుస్తుంది చూడండి.
ఓన్లీ 585 rupees, only 585 rupees compulsory 4 piece తీసుకోవాలి చూడండి మీరు.
585 చాలా చాలా బెస్ట్ ప్రైస్ లో ఉందండి. ఓన్లీ ఫర్ 585లో ఇంత బ్యూటిఫుల్ వెరైటీ వచ్చేసింది కదా. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా ఇలాంటి ఈ టైప్లో సిల్వర్ పట్టు ఐటమ్ బాక్స్ ప్యాకింగ్తో సహా.
ఆహా, ఇప్పుడు గోల్డ్ చూసాం కదా.
ఇప్పుడు గోల్డ్ చూపిస్తున్నా కదా, ఇంకా ఉంది సిల్వర్.
ఓకే,
సిల్వర్లో కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ ఫినిషింగ్ వస్తుంది ఈ టైప్లో.
అవును, చూడ్డానికి మనకి మంచి బ్రైడల్ కాంబినేషన్లో కనిపిస్తుంది కలర్ కాంబినేషన్ ఇవన్నీ కూడా.
ఐటమ్ చూడండి ఎలా ఉన్నాయి, చాలా సూపర్ వస్తుంది. ఇవి చూడండి మేడం, ఎలాంటి వచ్చేసి బ్లౌజ్ చూడండి, 1 మీటర్ ప్లస్ వస్తుంది ఇలాంటి టైప్లో.
ఓకే, రిచ్ బ్లౌజ్. అవును.
ఇది వచ్చేసి రిచ్ పళ్ళు.
ఓకే, ఎంత బాగుందో చూసారా శారీ, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఈ విధంగా చూడండి మేడం, చాలా సూపర్ డిజైన్ వస్తుంది ఇలాంటి టైప్ బిగ్ బార్డర్ టైప్లో. కలర్ మ్యాచింగ్ చూపిస్తా, 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది చూడండి ఈ టైప్లో.
4 కలర్సా? ఓకే, అన్ని లైట్ కలర్స్లో అండి.
4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది ఈ టైప్లో. చాలా సూపర్ కలర్స్ వస్తుంది చూడండి ఇలాంటి టైప్లో.
చక్క baby pink and yellow.
ఇలాంటి టైప్లో
Okay,
compulsory మీరు 4 పీస్ తీసుకోవాలంటే బుక్ కూడా వస్తుంది చూడండి.
అవునా,
ప్యాకింగ్ చూపిస్తా దీన్ని చూడండి. ఎలాంటి టైప్లో 4 కలర్స్ ఎలాంటి పాచ్ ప్యాకింగ్తో సహా వస్తుంది చూడండి.
మంచి light green colour combination.
ఫ్యాన్సీ ప్యాకింగ్ లో వస్తుంది ఈ టైప్లో.
So total colours. Okay,
compulsory మీరు 4 పీస్ తీసుకోవాలి. Only just 595 rupees.
595, 595 రూపాయలు ఇంత బెస్ట్ శారీస్తో పాటు.
Only 5. Designs కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి చాలా. కంపల్సరీ మన షాప్కి విజిట్ చేసి చూడండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను, ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ చూపిస్తున్నాను గైస్. మీరు చూడండి ఇలాంటి టైప్లో ఐటమ్ కూడా చాలా సూపర్ వస్తుంది.
ఓకే.
కంపెనీ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. ఈ టైప్లో ఆన్లైన్ ఐటమ్ ఉన్నది. మీరు మీషోలో ఆన్లైన్లో చూసినా అంటే ఇదే ఐటమ్ సేమ్ 1800 2000 అట్లా రేట్ నడుస్తుంది ఈ టైప్లో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే. ఓకే.
ఇవి చూడండి
సో కలంకారీ మనకి డిజైన్ ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుందండి. అండ్ మనకి బోర్డర్ కూడా చూడొచ్చు, చక్కగా షైనీగా జరీ లాగా కనిపిస్తుంది.
ఇది చూడండి
కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇలాంటి టైప్లో బ్లౌజ్.
ఓకే.
కలర్ మ్యాచింగ్ చూపిస్తా. ఇలాంటి 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది చూడండి ఈ టైప్లో.
8 పీసా?
ఈ టైప్ క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కనీసం మన దగ్గర 20 డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి మన షాప్కి విజిట్ చేసి చూడండి.
20.
ఇదే మనది ఫస్ట్ యానివర్సరీ కంప్లీట్ అయింది అంటే చాలా మంచి ఆఫర్లో పెడుతున్నాం. ఈ వీడియోకి మీరు మిస్ చేయవద్దు, చాలా Super video ఉన్నాయి.
Okay.
ఇలాంటి చూడండి ఈ టైప్లో Catalogue type చూడండి ఈ టైప్లో ఇలాంటి 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది.
Catalogue. Okay.
ఖచ్చితంగా మీరు 8 పీస్ తీసుకోవాలి.
Okay.
Special ఎలాంటి ఆఫర్ కోసం ఓన్లీ జస్ట్ 349 రూపీస్ మేడం.
349 రూపాయలకి ఇంత బెస్ట్ శారీస్ అనేది అందించేస్తున్నారు.
ఎలాంటి టైప్
అది కూడా ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ కింద. సో నెక్స్ట్ వెరైటీ చూసేద్దాము.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. ఎలాంటి టైప్లో dharmavaram pattu టైప్లో చూడండి.
ఓకే.
ఈ టైప్లో ఐటమ్ చాలా నడుస్తుంది ఈ టైప్లో చూడండి. ఇది వచ్చేసి వాటర్ ఎలాంటి సారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ డిజైన్ వస్తుంది.
ఓకే. శారీ అంతా మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది, బోర్డర్ మాత్రం గోల్డెన్ జరీ వీవింగ్తో చాలా బాగుంది.
ఇగో మేడం, ఇది రిచ్ పళ్ళు,
చక్కగా రిచ్ పళ్ళు. శారీ అంతా చూడండి, ప్యూర్ ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. ఎంత బాగుందో చూస్తున్నారా. శారీ కూడా చక్కగా లైట్ వెయిటే ఉంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలాంటి టైప్లో.
ఓకే భయ్యా.
కలర్
దీంట్లో మనకి ఏం కలర్స్ వచ్చినాయి?
ఇలాంటి 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో కనీసం మన దగ్గర 20 డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా. ఓకే, సో ప్రతి డిజైన్లో 20 వెరైటీస్ ఉంటాయండి.
అవును, 20 డిజైన్స్ ఉన్నాయి. ఎలాంటి టైపు
మనం వీడియో కోసం జస్ట్ ఒకటి శాంపిల్గా అయితే చూపిస్తున్నారు. ఇందులో ఏమన్నా వెరైటీస్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
4 4 ఇలాంటి. ఇంకా మళ్ళీ గిఫ్ట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి మేడం. 5000 బిల్ చేసిన వాళ్ళకి 2 గిఫ్ట్ ఇస్తున్నాం మేము.
ఓకే,
10,000 బిల్ చేసిన వాళ్ళకి 4 గిఫ్ట్ ఇస్తున్నాం.
అండ్ నెక్స్ట్ వెరైటీ చూసే ముందు ఈ sari cost?
ఇది Only 475 rupees, 475 రూపాయలు.
Okay
special offer కోసం మేము చెప్తున్నాం కదా, మార్కెట్లో 750 850కి అస్సలు తక్కువ రావు. ఆలియా టెక్స్టైల్లో స్పెషల్ ఆఫర్ కోసం ఓన్లీ 475 రూపీస్.
okay. So next variety చక్కగా మంచి పట్టు.
ఎలాంటి బాక్స్ ఐటమ్, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ చూడండి మీరు, 5 గ్రామ్ గోల్డ్ పట్టు ఐటమ్ వస్తుంది.
ఓకే,
ఇది విధంగా చూడండి, ఎలాంటి వచ్చేసి ఫినిషింగ్ చూడండి మేడం. ఎలాంటి చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర పట్టు టైప్లో చూడండి.
అవును,
ఈ టైప్లో వీడియోలో చూపించాలంటే ఇంపాసిబుల్, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది.
ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది చూడండి, రిచ్ పళ్ళు ఉంది. శారీ అంతా చక్కగా గోల్డ్ లాగా మెరిసిపోతుందండి, అంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంది.
ఇవి చూడండి,
చూసారు ఎంత బాగుందో. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి రిచ్ బ్లౌజ్ కనిపించేస్తుంది. హ్యాపీగా పట్టు చీరలు అంటే మనం బయట వర్క్ చేయించుకుంటాం, సో అలాంటి అవసరం లేదు. ఇక్కడ మీరు వర్క్ చేయించుకునే పని లేకుండా హ్యాపీగా వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చేస్తున్నారు.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ చూడండి, ఇలాంటి 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
దీంట్లో మనకి 4 కలర్స్ వచ్చేసాయి.
స్టార్ట్ కూడా చూడండి మనం, క్వాంటిటీ కూడా చాలా ఉన్నాయి వర్క్ బ్లౌజ్ చూడండి.
అవును, ఇక్కడ ఇవన్నీ అవేనండి వర్క్ బ్లౌజ్.
మీకు ఎన్ని కావాలి చేస్తాం మన దగ్గర. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది మేడం. ఓన్లీ ఆఫర్ కోసం just 549 rupees.
Only for 549, 549 రూపాయలేనండి కేవలం. Okay bye, next.
Next item చూపిస్తున్నాం డిజైనర్ వర్క్ బ్లౌజ్. ఏ విధంగా చూడండి, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ టైప్లో.
ఓకే
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సూపర్ వస్తుంది
ఓకే, ఈ విధంగా మంచి ఫ్యాబ్రిక్ అండి, చక్కగా ఫ్యాన్సీ టజిల్స్, శారీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది.
ఫ్యాబ్రిక్. ఈ విధంగా చూడండి, ఇలాంటి వివింగ్ వస్తుంది, ఫ్యాన్సీ వివింగ్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇవి చూసుకోండి.
ఓకే ఓకే, సో మీకు శారీ కలర్ ఎగ్జాక్ట్గా తెలియాలి అంటే ఇక్కడ చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి శారీ కలర్, చక్క లైట్ కలర్ కాంబినేషన్లో. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి స్మూత్ నెట్ అండి, ఇలా స్మూత్ నెట్ మీద. So all over sequence work and thread work కాంబినేషన్లో బ్యూటిఫుల్ డిజైనర్ శారీ వచ్చేస్తుంది. అండ్ దాంతోపాటు ఫ్రీ సైజ్ వడ్రానం కూడా.
ఇవి వచ్చేసి బెల్ట్
ఎంత బాగుందో కదా. దీంట్లో కలర్స్.
కలర్ మ్యాచింగ్ చూపిస్తా. ఈ టైప్లో 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఇలాంటి బాక్స్తో సహా, ఫ్యాన్సీ బాక్స్తో సహా వస్తుంది.
ఓకే
ఖచ్చితంగా మీరు 6 పీస్ తీసుకోవాలి. దీంట్లో కూడా కనీసం మన దగ్గర 8 డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో ఒకటే డిజైన్ చూపిస్తాను చూడండి. కలర్ చార్ట్ ఎలా ఉంది, చాలా సూపర్ కలర్ వస్తుంది.
ఓకే,
కంపల్సరీ మీరు అలాంటి 6 పీస్ తీసుకోవాలి. ఈ టైప్ క్యాట్లాగ్ వస్తుంది చూడండి.
ఎంత బాగున్నాయో చూడండి శారీస్. మరి కాస్ట్ పోయేవి?
దీంట్లో కూడా డిజైన్స్ చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో ఒకటే డిజైన్ చూపిస్తున్నాను చూడండి. 5 to 6 designs ఉన్నాయి. ఒక్కసారి మన షాప్కి విజిట్ చేసి చూడండి.
ఓకే,
ఓన్లీ జస్ట్ 599 రూపీస్.
599. ఎంత బెస్ట్గా ఉన్నాయో కదండి డిజైన్స్ అయితే. సో నెక్స్ట్ కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీలో చాలా రిచ్ లుక్లో కనిపిస్తుంది శారీ.
ఈ విధంగా చూడండి, ఈ టైప్ బాక్స్ ఐటమ్తో సహా వస్తుంది.
ఓకే,
చాలా కొత్తగా విడివిడిగా ఐటమ్ చూపిస్తున్నా, ఓపెన్ చేసి కొత్తగా చూడండి.
శారీ మొత్తం మీనా వీవింగ్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్, ఓకే, ఇది పళ్ళు అండి ఫస్ట్.
ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు.
అండ్ శారీ మొత్తం కూడా మీనా వీవింగ్ వచ్చింది. కింద బార్డర్ చూసారా, సేమ్ మనకి పట్టు స్టైల్ బార్డర్ వస్తుంది.
ఈ విధంగా
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్లో కూడా మీనా వచ్చేసింది వర్క్. ఎంత గ్రాండీ లుక్ ఉందో చూడండి శారీ మాత్రం.
ఈ విధంగా కలర్స్ వస్తుంది. 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది చూడండి.
ఓకే,
చాలా సూపర్ కలర్స్ వస్తుంది. ఇలాంటి
కలర్స్ కూడా బాగున్నాయండి. చక్కగా గ్రీను, బ్లూ, రెడ్ అండ్ అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్లో చిన్న సెట్, మినీ సెట్ అంతే.
ఈ టైప్లో ఈ విధంగా క్యాట్లాగ్ వస్తుంది చూడండి.
Okay,
Only just 685 rupees madam.
685, 685.
ఫిర్ మళ్ళీ
మీరు రీటైల్గా హ్యాపీగా మీరు 1100, 1200 అబోవ్ సేల్ చేసుకునే వెరైటీ అండి. చాలా చాలా బెస్ట్ ప్రైజెస్లో వస్తుంది.
ఫిర్
వీటితో పాటు మీరు 5000 బిల్ చేస్తే ఇలాంటి 2 గిఫ్ట్స్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అదే 10,000 బిల్ చేస్తే 4 గిఫ్ట్స్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అండ్ మీకు ఇక్కడ ఈ ఆఫర్ కూడా వచ్చేసరికి ఏప్రిల్ 23 నుంచి ఏప్రిల్ 30 వరకు మాత్రమే, అంటే 7 days మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఆఫ్టర్ that మళ్ళీ మీకు ఈ ఆఫర్ ఉండదు. సో మీరు ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ 7 days లోపల పర్చేస్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం. ఇలాంటి ఈ టైప్లో fancy crush item
Crush, okay, full crush, full డిమాండ్లో ఉంది కదా ఇప్పుడైతే క్రష్ వెరైటీ అండి.
చూడండి. ఈ టైప్లో ఇవి అంటే ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి క్రష్లో.
ఇది మనకి పళ్ళు పాట వస్తుంది ఈ విధంగా.
ఇలాంటి ఈ టైప్లో పళ్ళు,
పళ్ళు పాటలో మొత్తం కూడా గ్లిటర్ ప్రింట్ లాగా వచ్చేస్తుంది. ఇది మీకు ఆఫ్టర్ క్రష్ 630 శారీ అయితే ఉంటుందండి. చాలా బాగుంది, చూసారు కదా, చక్కగా రెయిన్బో కలర్స్ వచ్చేసాయి, ఫ్లేవర్స్ వచ్చేసాయి. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇలాంటి బ్లౌజ్ ఈ టైప్
ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది మనకి సెట్లో ఎన్ని వచ్చినాయి భయ్యా కలర్స్?
ఇలాంటి 4-6 పీస్ మ్యాచింగ్ వస్తుంది. కంపల్సరీ మీరు ఇలాంటి సెట్ వైజ్ తీసుకోవాలి చూడండి.
6 పీస్.
ఈ టైప్లో దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
వీడియోలో 2 డిజైన్స్ చూపిస్తున్నాను. ఇలాంటి ఈ టైప్లో ఈ విధంగా చూడండి.
ఇదండి, ఇదొక డిజైన్.
ఇలాంటి ఈ టైప్లో 2 డిజైన్స్ చూపిస్తున్నాను.
ఓకే,
కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. Only just 235 rupees.
235.
Only 235.
బయట 399 ఉండే వెరైటీ ఇక్కడ ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్ సందర్భంగా ఓన్లీ 235కే ఇచ్చేస్తున్నారు.
ఇంకా మాత్రం ఐటమ్ మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి. వీడియోలో చూపలేదు మేము.
ఓకే,
ఒక్కసారి మన షాప్కి విజిట్ చేసి చూడండి. మన దగ్గర పట్టులో, ఫ్యాన్సీలో, నార్మల్లో, వర్క్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఈ వీడియోలో అంటే ఒక 5% ఐటమ్ చూపిస్తున్నా.
ఓకే,
ఒక్కసారి మన షాప్కి విజిట్ చేసి చూడండి, లేకుంటే ఆన్లైన్లో పర్చేసింగ్ చేయండి.
ఇలాంటి రకాలు జస్ట్ అంటే ఒక 30 సెకండ్స్ కూడా అవ్వలేదు, ఎన్ని వెరైటీలు వేసేసారో చూడండి.
ఇలాంటి చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర చూడండి. ఈ టైప్లో
ఓకే, ఇదంతా ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమేనండి. ఇక్కడ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ కానీ.
ఇలాంటి ఈ టైప్లో గిఫ్ట్ కూడా చూడండి. ఇలాంటి ఈ టైప్లో 5000 బిల్ చేసినా అంటే 2 గిఫ్ట్ వస్తుంది. ఇలాంటి ఈ టైప్లో 10,000 బిల్ చేసినా అంటే 4 గిఫ్ట్ వస్తుంది ఇలాంటి ఈ టైప్లో చూడండి మీరు.
అవును, ఓకే
ఇలాంటి గిఫ్ట్ కూడా చాలా మంచి బెనిఫిట్ గిఫ్ట్ అనేది. ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేసి చూడండి, లేకుంటే ఆన్లైన్లో కూడా ఆప్షన్ ఉన్నాయి మీకు. షాప్కి వచ్చినా అంటే అక్కడ కూడా చూడండి.
ఓకే, సో మీ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలి, లేదు మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి టైంలో మీరు ఇలాంటి గిఫ్ట్స్ మీ కస్టమర్స్ని కూడా సర్ప్రైజ్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియోని ఎవరు మిస్ చేసుకోకండి, డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్ త్రూ కూడా మీరు సపోర్ట్ తీసుకోవచ్చు. ఈ ఆఫర్ మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఫర్ 7 days మాత్రమే ఉంటుంది. ఏప్రిల్ 23 నుంచి ఏప్రిల్ 30 వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది మీకు అవైలబుల్గా ఉంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.